Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ బడ్జెట్ మరియు ఆర్థిక సర్వే మీద కొన్ని Practice bits ఒకసారి చూద్దాం. కింది వాక్యాల్లో సరైనవేవి? కింది వాక్యాల్లో సరైనవేవి? ఇక్కడ మొదటి స్టేట్మెంట్లో 2014 ఫ్రెండ్స్, ఇది కొంచెం కరెక్షన్ చేసుకోండి. తెలంగాణ 29వ రాష్ట్రంగా జూన్ 2, 2014న ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రం వైశాల్యం పరంగా 11వ స్థానంలో ఉంది. తెలంగాణ రాష్ట్ర జనాభా పరంగా 12వ స్థానంలో ఉంది. వీటిలో సరైంది ఏది అని అడిగాడు. సరైంది కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. కింది వాక్యంలో సరైనవి తెలపండి. చూడండి మరలా క్వశ్చన్, కింది వాక్యంలో తెలంగాణ రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తి ప్రస్తుత ధరల వద్ద 2022-23లో 13 లక్షల కోట్లు, 2023-24లో 11.9% వృద్ధి రేటుతో తెలంగాణ రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తి ప్రస్తుత ధరల వద్ద 14.64 లక్షల కోట్లు, 2023-24లో దేశ స్థూల దేశీయోత్పత్తి వృద్ధి రేటు 9.1%. వీటిలో సరైంది అడిగాడు. సరైంది కనుక చూస్తే పైవన్నీ కూడా సరైనవే. కింది వాటిలో సరైనవి తెలపండి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ, దేశ ఆర్థిక వ్యవస్థ, తెలంగాణ ఆర్థిక వ్యవస్థ వృద్ధి రేటు. దీంట్లో సరైనది కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. అత్యధిక జిఎస్డిపి వృద్ధి రేటు ఉన్న రాష్ట్రం. అత్యధిక జిఎస్డిపి వృద్ధి రేటు ఉన్న రాష్ట్రం ఆన్సర్ తమిళనాడు. కింది వాటిలో సరైంది తెలపండి. మరలా సరైంది అడిగాడు చూడండి. 2023-24 ముందస్తు అంచనాల ప్రకారం జిఎస్డిపి వృద్ధి రేటులో తెలంగాణ 3వ స్థానంలో ఉంది. 2023-24లో దేశ జీడిపిలో రాష్ట్ర వాటా 5%. 2023-24లో రాష్ట్ర తలసరి ఆదాయం 3,47,299. 2023-24లో జాతీయ తలసరి ఆదాయంతో పోలిస్తే 1.90 రేట్లు అధికంగా నమోదైంది. వీటిలో సరైంది అడిగాడు ఫ్రెండ్స్. సరైంది ఒకసారి చూస్తే ఆప్షన్ 2 అనేది సరైంది. కింది వాక్యాల్లో సరైంది తెలపండి. కింది వాక్యాల్లో సరైంది తెలపండి. అప్పులు 2014-15లో రాష్ట్ర అప్పులు 72,658 కోట్లు, 2023-24 నాటికి 824.5% వృద్ధితో 6,71,757 కోట్లకు చేరింది. 2014లో రాష్ట్ర తలసరి అప్పు 20,251. 2023-24 రాష్ట్ర తలసరి అప్పు 8.7 రేట్లకు పెరిగి 1,76,360కి చేరింది. దీంట్లో సరైంది అడిగాడు. సరైంది కనుక మనం చూస్తే ఇంకా ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. రాష్ట్ర సామాజిక నివేదిక 2024 ప్రకారం సగటు భూకమతం ఎంత? ఆన్సర్ 0.89 హెక్టార్స్. రాష్ట్ర సామాజిక నివేదిక 2024 ప్రకారం అత్యధిక తలసరి ఆదాయం గల జిల్లా? ఆన్సర్ రంగారెడ్డి.
రాష్ట్ర సామాజిక నివేదిక 2024 ప్రకారం 14 నుంచి 18 సంవత్సరాల వయసున్న పిల్లలు, యువత ఎంత శాతం విద్యకు దూరంగా ఉంటున్నారు? ఆన్సర్ 21.10%. రాష్ట్ర సామాజిక నివేదిక 2024 ప్రకారం రాష్ట్ర తలసరి ఆదాయానికి సంబంధించిన సరైన వాక్యాలు తెలపండి. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. కింది వాక్యాల్లో రాష్ట్ర స్థూల విలువ జోడింపు 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి సరైనది తెలపండి. చూడండి, సేవల రంగం, పరిశ్రమల రంగం, వ్యవసాయ అనుబంధ రంగాల వాటాలు ఇచ్చాడు. ఇక్కడ సరైనది తెలుపమని అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. రాష్ట్రంలో రహదారుల పొడవు ఎంత? ఆన్సర్ 1,10,756 కిలోమీటర్లు. కింది వాటిలో సరైనది తెలపండి. కింది వాటిలో సరైనది తెలపండి. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత తొలిసారి 2 సార్లు ఈ ఏడాదిలో ఫిబ్రవరి 10, 2024న ఓటాన్ అకౌంట్, 25/7/2024న పూర్తిస్థాయి బడ్జెట్ను మల్లు భట్టి విక్రమార్క ప్రవేశపెట్టారు. ఇప్పటి వరకు 13 బడ్జెట్లు ప్రవేశపెట్టారు. ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు నేతృత్వంలో 13వ సారి బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. వీటిలో సరైనది ఏదని అడిగాడు. సరైనది కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. ఏ ప్రకరణ ప్రకారం రాష్ట్ర బడ్జెట్ను శాసనసభలో ప్రవేశపెడతారు? ఆన్సర్ 202. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారి బడ్జెట్ను ఎప్పుడు ప్రవేశపెట్టారు? ఆన్సర్ 2014 నవంబర్ 5. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పూర్తి స్థాయి బడ్జెట్ను ఎప్పుడు ప్రవేశపెట్టారు? ఆన్సర్ 2024 జూలై 25. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎంతమంది బడ్జెట్ను ప్రవేశపెట్టారు? ఆన్సర్ 4. 2024-25 తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ ఎంత? చూడండి, తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ ఎంత అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ 2,89,369 కోట్లు. శాసన మండలిలో బడ్జెట్ను ఎవరు ప్రవేశపెట్టారు? ఆన్సర్ దుద్దిల్ల శ్రీధర్ బాబు. 2023-24లో బడ్జెట్లో రాష్ట్ర ఆర్థిక ద్రవ్యలోటు ఎంత? ఆన్సర్ 38,234.94 కోట్లు. 2024-25లో రాష్ట్రానికి వచ్చే ఆదాయ వనరులు అత్యధికంగా ఎక్కడి నుంచి వస్తాయని అంచనా వేశారు? ఆన్సర్ రుణాలు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, కింది వాక్యాల్లో సరైనవి తెలపండి. ఇక్కడ సరైనవి తెలపండి. వ్యవసాయం మీద ఆధారపడిన వారు, రాష్ట్ర పరిశ్రమల్లో పనిచేస్తున్నవారు, రాష్ట్ర సేవల రంగంలో పనిచేస్తున్నవారు. పర్సెంటేజ్లు ఇచ్చాడు, సరైందో కాదో తెలుపమని అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్ర వార్షిక బడ్జెట్ 2024 ప్రకారం వ్యవసాయ రంగానికి సంబంధించి సరైన వాక్యాలు తెలపండి. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవే. ప్రభుత్వం ఎన్ని రకాల వరి ధాన్యాలకు క్వింటాలకు 500 బోనస్ చెల్లించాలని నిర్ణయించింది? ఆన్సర్ 33 రకాలు.
ప్రభుత్వం పంటల బీమాకు ఎంత కేటాయించింది? ఆన్సర్ 1300 కోట్లు. ఈ వార్షిక బడ్జెట్లో 6 గ్యారంటీలకు ఎంత కేటాయించారు? ఆన్సర్ 47,167 కోట్లు. గ్యాస్ సిలిండర్ రాయితీకి సంబంధించి సరైన వాక్యాలు గుర్తించండి. చూడండి, గ్యాస్ సిలిండర్ రాయితీకి సంబంధించి సరైన వాక్యం. సీఎం రేవంత్ రెడ్డి 2024 ఫిబ్రవరి 27న గ్యాస్ సిలిండర్ పథకం ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా 39,57,637 కుటుంబాలకు లబ్ధి. గ్యాస్ సిలిండర్ పథకానికి బడ్జెట్లో 723 కోట్ల నిధుల ప్రతిపాదన. ఇక్కడ సరైనది అడిగాడు ఫ్రెండ్స్. సరైనది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. కింది వాటిలో సరైనవి. ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ప్రయాణించేందుకు మహాలక్ష్మి పథకం డిసెంబర్ 9, 2023 నుంచి ప్రారంభం. తాజా బడ్జెట్లో 4,084 కోట్లు కేటాయింపు. ఇక్కడ ఏది సరైందని అడిగాడు. సరైనది కనుక చూస్తే పై రెండు స్టేట్మెంట్స్ కూడా సరైనవే. గృహజ్యోతి పథకం గురించి సరైనవి తెలపండి. చూడండి, ఇక్కడ గృహజ్యోతి పథకం 2024 ఫిబ్రవరి 27న సచివాలయంలో ప్రారంభమైంది. ఈ పథకం ముఖ్య ఉద్దేశం గృహ అవసరాలకు 200 యూనిట్ల లోపు గల వారికి ఉచిత విద్యుత్. తాజా బడ్జెట్లో 2,418 కోట్లు కేటాయించారు. ఈ పథకం కింద 2024 జూలై 14 నాటికి 45,81,676 ఇళ్లకు సున్నా బిల్లు జారీ చేశారు. వీటిలో సరైనది అడిగాడు ఫ్రెండ్స్. సరైనది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. రాష్ట్ర వార్షిక బడ్జెట్లో వ్యవసాయ కార్మికులకు భరోసా కల్పించడానికి ఎంత కేటాయించారు? ఆన్సర్ 1200 కోట్లు. రాష్ట్ర వార్షిక బడ్జెట్లో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సరైన వాక్యాలు తెలపండి. ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next question, రాష్ట్ర వార్షిక బడ్జెట్లో చేయూత పెన్షన్లకు సంబంధించి సరైనవి తెలుపమని అడిగాడు. బడ్జెట్లో 14,628.91 కోట్ల ప్రతిపాదన. రాష్ట్రంలో వివిధ కేటగిరీల పెన్షన్లు పొందుతున్న వారి సంఖ్య 43,70,751. వృద్ధులు ఇతర కేటగిరీ వారికి నెలకు 2,016, దివ్యాంగులకు 4,000 రూపాయల చొప్పున అందిస్తున్నారు. ప్రస్తుతం 10 కేటగిరీలకు సంబంధించిన వారు చేయూత పెన్షన్లు పొందుతున్నారు. వీటిలో సరైనది తెలుపమని అడిగాడు. సరైనది చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవి. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ మరియు ఆర్థిక సర్వే మీద కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. Please like, share and subscribe to my channel. Thank you.